హలో, ఇట్రా ఓ ఫోటో తీ.
ఏం లేదు సార్, నైట్ అయింది కదా, నాలుక గుంజుతుందని.
రోజు ఈ చీప్ లిక్కర్ ఎందుకురే?
మరి ఏం తాగుదాం సార్?
పది దాటిన తర్వాత ఉండే పబ్బుకు పోని.
వద్దులేండి సార్, గడాలు ఎక్కువ.
ఈడు మందు మాత్రం ఇస్తాడు, ఆడు మనతో పాటు డబ్బులు కూడా ఇస్తాడు.
చలో ఆడికే పోదాం.
బీపీ కాస్త ఎక్కువగా ఉంది సార్.
నాకు బీపీ పెరిగిందన్న మొహం చూస్తే తెలియట్లే. తొక్కలో మిషన్. బీపీ పెరిగింది.
ఈయనకు బీపీ, ఈయన కొడుక్కి బలుపు, రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి.
నాకు బీపీ పెరగడానికి సగం కారణం నువ్వే. ముస్తావా?
ఏమన్నంటే నా మీద పడతారు. పదరా.
సార్ బీపీ ఓకే కదా?
బాగా ఓకే, ఎలాండి.
Thank you.
బాగా లోకు.
నమస్తే మేడం.
ఆ ఎల్లు.
సార్, కింద ప్రెస్ వాళ్ళందరూ మీ రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు సార్.
చొప్పుచ్చు కొడతాను రియాక్షన్ అంటే.
సార్ సార్ తగ్గిపోయిందంటే వచ్చాను సార్.
రియాక్షన్ కావాలంటే
వాళ్ళు ఇమీడియట్ గా పంపించేస్తాం సార్. సార్
పోలీస్ స్టేషన్ లో కనీసం ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా లేదా?
ఆల్రెడీ అబ్బాయి గారు పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు సార్.
బాగా తేడా కొట్టేసింది అయ్యా. రాత్రి మనం ఏ బ్రాండ్ తాగాం?
మన మందు మనం తాగుదాం సార్ అంటే పుక్కడికి కూడా ఇచ్చిండని ఫారెన్ మాలు పినాయిల్ తాగినట్టు తాగిరు, నెత్తి పట్టిందని పొద్దుగాల దవాఖానకు పోయి గోళీలు వేసుకుంటారు. అది అవసరమా సార్ చెప్పుర్రి?
నువ్వెన్ని తాగావురా?
నేనా సార్, మూడు సోడా is తాగినా సార్, ఆ, రెండు సోడా లేకుండా తాగినా. మళ్ళీ ఇంకో ఏం సార్?
కారు ఎవడు కొట్టేశాడు రా? కారు ఎవడు కొట్టేశాడు?
ఆ, అది ఇప్పుడు సార్ మాది నిజామాబాద్ సార్, పక్కపంటే.
యాడి నుంచి వస్తారా? ఆడి కొడుకుని తీసుకురా.
నా కొడుకు ఎందుకు సార్?
నీ కొడుకు కాదు, ఆడి కొడుకుని తీసుకురా.
ఆ, మంచిది సార్. ఆ,
నా మోహన్ చూస్తావేంట్రా?
ఆల్రెడీ వచ్చేయండి సార్.
రండి. నీ పేరు?
కృష్ణ సార్.
కారు పేరేంటి?
అది
శమంతకమణి సార్.
కృష్ణ శమంతకమణి, ఏదో పురాణంలో కథలా ఉందే.
ఆ కార్ గురించి ఏం తెలిసిందా సార్?
నువ్వు పోగొట్టుకున్నావని తెలిసింది. గదే రాత్రి పోయింది, జర ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్తున్నా.
కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకని పిలిచాను.
చెప్పండి సార్, ఏ ఇన్ఫర్మేషన్ కావాలో?
పబ్బు కిందకి వెళ్ళావు?
బర్త్డే పార్టీకి.
ఎవరిది?
అమ్మది సార్.
ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎంతమంది?
పది మంది దాకా ఉంటాం సార్.
అందులో ఎవరి మీద డౌట్ ఉందా?
లేదు సార్.
పబ్ గేట్ ఏం వెళ్ళావు?
టెన్ థర్టీకి వెళ్ళాను సార్. వన్ థర్టీకి బయటకు వచ్చి చూస్తే అమ్మ అదే కార్ లేదు సార్.
పబ్లో ఎవరితో గొడవపడ్డావా?
No sir.
నువ్వు వెళ్ళొచ్చు.
Okay sir. Sir, ఆ కార్ నాకు చాలా విలువైంది సార్.
ఐదు కోట్లు కదా, ఎవరికైనా అంతే.
విలువ కారు కాదు సార్, అమ్మకి. ఆ కారు అమ్మ జ్ఞాపకం సార్.
Don't worry, నేను చూసుకుంటా.
సార్, గిన్ని చూస్తా అంటే మీకేమనిపిస్తుంది?
తాగి కారు పోగొట్టాడని కోపమన్నా అమ్మని పోగొట్టుకున్నాడని పాపం అనిపిస్తుంది.
ఊకోండి సార్, నాకైతే ఎనిమిది అనుమానంగా ఉంది. లేకుంటే ఏంటి సార్, మాటకో ముందమ్మ మాటకో వెనకమ్మ గిసి నా ఓవర్ యాక్షన్ చూస్తా అంటే డౌటే లేదు సార్, గీడే కారు కొట్టేసిండు.
సత్యనారాయణ మీ అమ్మగారు ఎక్కడ ఉంటారు?
అయ్యా, సుఖంగా ఉంటదని ఓల్డ్ ఏజ్ హోమ్ లో పెట్టినా.
నీ ఇలాంటి వాడికి ఆడ ఎమోషన్ ఏమర్థమవుతుంది? వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా.
మదర్ సెంటిమెంట్ సినిమాల్లోనే కాదు, పోలీస్ స్టేషన్ లో కూడా వర్కౌట్ అవుతుంది.
ఏమన్నా తెలిసిందా?
ఏమడిగారు?
ఏదో ఇన్ఫర్మేషన్ కావాలంట.
ఇన్ఫర్మేషన్? స్టాప్, కొంచెం బ్యాక్ రా. స్టాప్, జూమ్ చేయి. సత్యనారాయణ వీడి వయసు ఎంత ఉంటుంది?
సార్, ఓ నలభై ఉండొచ్చు సార్.
యాభై దాటేసి ఉంటాడు. పబ్బు కేసుకొచ్చే గెటప్పు కాదు, పార్టీ చేసుకునే వయసు కాదు. ఖాన్
సార్,
వీడిని తీసుకురండి.
అన్నా ఏం సంగతి అన్నా, మనిషి ఇక్కడ ఉన్నావు, మనసు ఎక్కడ ఉంది?
అన్నా డ్రీమ్ సాంగా ఎక్కడన్నా? ఊటియా కాశ్మీరా?
మాదాపూర్ police station. చల్.
ఏమైంది సార్?
तेरे बाप वेट कर रहे स्टेशन पे, चल बे चल।
ఎందుకు తీసుకున్నారు సార్?
పోనీ.
పేరేంటి?
మహేష్. మహేష్ బాబు. ఉమామహేశ్వరరావు అండి.
ఉమామహేశ్వరరావు, నీకు చిన్న కథ చెప్తాను. హైదరాబాద్లో బస్తీ, ఆ బస్తీలో మెకానిక్. కీస్ ఓపెన్ చేయడంలో తన స్పెషలిస్ట్. వాడి మెకానిక్ షెడ్ ఎదుర్కొన్న కూరగాయలు అమ్ముకునే వీడియోతో లవ్ స్టోరీ. ప్రేమికులిద్దరు కలిసి ఓ స్టార్ హోటల్కి వెళ్ళారు. ఐదు కోట్ల కారు కొట్టేశారు. కథ ఎలా ఉంది?
దరిద్రంగా ఉంది.
నేను ఏమన్నా సినిమా రివ్యూ అడిగానంట్రా? కారు ఎక్కడా?
కథలో ఆ ఒక్క పార్టే నాకు అర్థం కావట్లేదు సార్. కారేంటి సార్?
నీ వయసు ఏంటి, ఆ రింగ్ ఏంటి, దానికి ఆ రంగేంటి?
అసలు హోటల్కి ఎందుకు వెళ్ళారా?
కుర్రాడు గుడికొచ్చాడని, పెద్దాడు పబ్బుకెళ్ళాడని అనుమానించకూడదు సార్.
ఈ ఎదవ లాజిక్ లాపి శమంతకమణి ఎక్కడో చెప్పు.
శమంతకమణి ఆవిడెవరు సార్?
నువ్వు కొట్టేసిన కార్ పేరు.
అయినా మెకానిక్ అయినంత మాత్రం కొట్టేయాలని రూల్ ఏమైనా ఉందా? నాకేమీ తెలియదు సార్, దయచేసి నన్ను వదిలేయండి సార్.
అరే ఈడు మామూలు పర్ఫార్మర్ కాదురా. ఈడు ఇలా అడిగితే చెప్పడు కానీ. సత్యనారాయణ ఈయన గర్ల్ ఫ్రెండ్ పేరేంది?
సార్,
భానుమతి సార్.
దాన్ని తీసుకురండి.
ఆ వద్దు సార్, దానికేమీ తెలీదు.
మరి నీకు తెలుసారా?
నాకు ఏమీ తెలీదు
చెప్పాను కదరా ఈడు మామూలు పర్ఫార్మర్ కాదని. ఓ పని చేయరా, లేడీ కానిస్టేబుల్ తీసుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకురా.
సార్. వద్దు సార్, పాపం చుట్టుకుంటు సార్.
మరి చెప్పొచ్చు కదా మళ్ళా.
వీడు చెప్పడు కానీ నువ్వు వెళ్ళరా.
Okay sir.
Sir చెప్తాను సార్. సుమారు పదిన్నరకి భానుమతిని తీసుకుని పబ్బ దగ్గరికి వెళ్ళాను సార్. ఏదో వింత ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపించింది. ఆ లైట్లు, ఆ సౌండ్. ఇంతలో ఓ చింపిరి జుట్ట పిల్ల చీర్స్ అంటూ టీ గ్లాసులో ఉన్న మందు తాగేసింది. మొహమాటంతో భానుమతి కూడా మొదలుపెట్టేసింది. మందు నీళ్లని మంచి నీళ్లలా తాగేసింది సార్. అంతే, ఒక్కసారిగా తనలోని డాన్సర్ బయటకొచ్చింది. ఒకటే గెంతులు, అరుపులు. ఎంత ప్రయత్నించినా ఆపలేకపోయాను సార్. ఇంతలో తనే వచ్చి నా చొక్కా పట్టుకుని పాపం మందెక్కువైపోయి నా మీద కక్కేసింది సార్. సారీ, కంట్రోల్ చేయడం నా వల్ల కాక ఆవిడ్ని తీసుకుని బయటకొచ్చేశాను సార్. తను దాహం దాహం అంది. మంచినీళ్ళ కోసం వెతికాను సార్. సరిగ్గా అదే టైంలో దూరంగా కారు ఓనర్ కనపడ్డాడు.
కారు ఓనర్ కనపడ్డా?
అవును, ఒక అమ్మాయితో ఉన్నాడు.
సార్ ఇన్నరా?
తర్వాత ఏం జరిగింది?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మంచినీళ్ళుంటే ఇస్తారా?
అది బాటిల్ కార్లో లోపల డోర్ లాక్ అయిపోయింది, కీస్ లోపల ఉండిపోయాయి.
నన్ను తీయమంటారా?
Yeah yeah please.
అలా వాళ్ళ కారు డోర్ ఓపెన్ చేసి మంచినీళ్ళ బాటిల్ తీసుకుని వెళ్ళిపోయాను. ఇంతే సార్, ఇంతకంటే నాకేమీ తెలియదు.
కథ బాగుందిరా.
కథ కాదు సార్, అబద్ధం చెప్పాలంటే టాలెంట్ ఉండాలి. నాకంత సీన్ లేదు సార్.
హోటల్ నుంచి ఏ టైం బయటకు వెళ్ళారా?
ఖచ్చితంగా పన్నెండున్నరకి.
సత్యనారాయణ ఎగ్జిట్ గేట్ దగ్గర ఇటు బండి ఏ టైంకి వెళ్ళిందో చూడు.
సార్, ఓకే సార్. ట్వెల్వ్ థర్టీకి అవుట్ ఉంది సార్.
సార్ చెప్పానా, ఇంకేం కావాలి సార్? నేను నిర్దో
ఏ నేను మాట్లాడుతున్నా కదవా, నువ్వు కూసో. ఇంకా ఆలోచన చేస్తారేంటి సార్? ఇంతగానం ప్రూఫ్ దొరికినాక అమ్మ కారు అమ్మ కారు అని ఆడు ఆడు ఓవర్ యాక్షన్ కన్ఫర్మ్ గా ఆడే సార్.
ఆడి ఫోటో ఈడికి చూపించు.
అరే ఉమ్మేశ్వరు గిజ్జుడు ఆడే.
ఈడెవడు సార్?
అబ్బో వీడెవడేంద్రా, సైడ్కి వచ్చిందా? ఆడే కారోనార్.
ఈడు ఓనర్ అయితే మరి ఆడెవడు?
నీ అయ్యా సక్క చెప్తా బయట పెట్టమంటారా?
ఆగు. ఎలా ఉంటాడు?
బాగా ఎత్తుగా, సామాన్ సాయిగా.
ఏ చీకట్ల ప్రతి ఒక్కడు సామాన్ సాయన కొడతాడు. నీ అవైకన.
మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు చేరారు సార్?
డ్యూటీలా జాయిన్ అయినప్పుడు.
సీసీటీవీ ఫుటేజ్ చూపించు.
ఏయ్ నడువా, లేవ్ లేవ్.
ఆపండి.
ఏయ్, అక్కడ ఉంది నువ్వే కదా?
అవును సార్, నేనే. మళ్ళీ ఇంకొకసారి చూద్దామని.
గదేమన్నా నీ పెళ్లి వీడియోనావా మరలి మరలి చూసుకోనికి?
ఏయ్ ప్లే చేయవే.
సార్ వీడే సార్.
వీడా?
అవును సార్.
అంతగానం షాక్ ఇచ్చిరేం సార్? ఆడు మీకు ఎరికేనా?
ఖచ్చితంగా వీడానా?
అవును సార్, భానుమతి మీద ఒట్టు.
సత్యనారాయణ వీడిని ఇంకో రూమ్ లో పెట్టు.
సార్, ఏయ్ నడువా, లేవ్.
ఏ నన్నెందుకే లోపల తోస్తున్నావు?
ఏ ఖామోష్ నడువా, నడు చల్.
నేను అన్ని విషయాలు చెప్పేశాను కదా.
అరే లోపల కూసో అంకల్.
ఎవడ్రా అంకులు?
అరే లోపట ఇంకో అద్దం పెట్టుర్రా, యూత్ అనుకుంటుండవు అలాగాడెక్క. తిప్పుతుంది షడి. Sir lucky drops sir, lucky drops.
Last peg కొట్టాలంటే ఫస్ట్ పెగ్ గోడకు కొట్టాలి కదా.
నాగేనా ఇది కూడా?
అమ్మా అమ్మా అమ్మ అమ్మ అమ్మ, ఇది అరబిక్ కలలందం జల్.
సార్ ఎవరు సార్ మీరు?
ఎవడంట్రా? పోలీస్. దిగిబే.
Sir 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 ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
రాయ్ దిగరా.
సార్ ఒక్క నిమిషం సార్, సార్ ప్లీజ్.
రేయ్ రేయ్ దిగరా.
ఇదిగోండి సార్.
చిల్ల రోడ్లా కనిపిస్తున్నాను రా.
సార్ సార్ ఆగండి సార్, సార్ ఒక్క నిమిషం ఉండండి సార్.
దిగరా
సార్ హెల్ప్ చేయను, ఇచ్చేమో చెప్తా సార్.
దిగరా. డిస్కషన్ ఏంటి? దిగ.
ఇదిగోండి సార్ చేయను.
బంగారం లాంటి మనసు అనమాట, కానీ కొంచెం తొందర ఎక్కువరా నీకు.
Thanks sir.
తెంగరదవా, నాకు ఇచ్చేదాన్ని సగం ఇస్తే హోటల్లో సూట్ రూమ్ ఇచ్చేవాళ్ళుగా. ఖాన్, నాకు వీడి కావాలి.
S R Nagar station, S R Nagar station, S R Nagar station, S R Nagar station.
Sir నన్ను ఎందుకు సార్ తీసుకెళ్తారు?
రాబే,
సార్ వదిలేండి సార్.
बाहर निकालो।
నేను మళ్ళీ చేస్తాను.
సార్ నేను చెప్పింది ఒకసారి వినండి సార్. నేను కాదు. ఏంటి సార్ మీరు?
ताला मिल गया సార్.
నేను కాదు సార్, మీరు అనవసరంగా. ఈ సారా? సార్ నాకు బాగా తెలుసు. చెప్పండి సార్. కాన్ ఒక చిన్న టీ. ఇంకేంటి సార్ విశేషాలు?
కాన్ రెండు నిమిషాలు బయటికి వెళ్ళు.
సార్.
కాన్ అల్లంటి ఎల్లండి సత్యనారాయణ, నేను సారు మాడుకోవాల్సిన వేలల్లో ఉంటాయి సార్.
సత్యనారాయణ.
చెప్పండి సార్ మీ వాళ్ళకి. ఆడేంటి సార్ అంటున్నాడు? మరి అంకుశంలో రామిరెడ్డిని లాక్కొచ్చినా లాక్కొచ్చాడు. ఇలాగైతే కష్టం సార్. ఏమైంది సార్?
రాయ్, అందరూ బయటికి వెళ్ళండి.
మరి ఎంత పర్సనలా సార్? నన్ను కూడా బయటికి వెళ్ళమంటారా సార్?
నీ అబ్బా చెత్తనా కొడక, పదివేలు ఇచ్చి ఐదు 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 కోట్లు కారు కొట్టేస్తావురా?
కాదు సార్.
ఈ కేసులో నన్ను కూడా సాక్ష్యం చేసావు కదరా చెత్తనా కొడక. కారు ఎక్కడ ఉందిరా?
సార్ మా ఊర్లో శివరాత్రి కేసు ఇంగ్లీష్ సినిమాలో ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు సార్.
ఊరేంట్రా? ఊర్లో దాచావా?
ఊరేంటి సార్?
కారు ఊరికి పంపించావరా?
సార్ ఊరేంటి సార్? సార్
హోటల్ నుంచి కారు వేసుకెళ్ళావు కదరా?
సార్ నేను కాలేజ్కి వెళ్ళాను సార్, హాస్టల్కి నడుచుకెళ్ళాను సార్.
నువ్వేసుకెళ్ళకపోతే ఎవడేసుకెళ్ళాడు బే?
నాకేం తెలుసు సార్, ఒంటి సార్ నాకేం తెలియదు. కావాల్సిన మా ఫ్రెండ్స్ కూడా.
తమాషాగా ఉందిరా.
సార్ మొత్తం కన్ఫ్యూజన్ ఉంది సార్. సార్ మీరేమనుకోకపోతే ఒకసారి కూర్చుని మాట్లాడుకుందాం సార్.
ఏంట్రా కూర్చొని మాట్లాడుకునేది? ఏంటంటే కూర్చొని మాట్లాడుకునేది?
సార్, చెప్పేది రండి సార్, నిజాలు తెలుసుకోండి సార్. సార్ సార్ నిజంగా నాకు తెలియదు సార్, మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు సార్.
కారు ఎక్కడుందో చెప్పలేదని చంపేస్తా. ఏం చెప్తావు? ఏం చెప్తావు? అమ్మాయితో ఏం చేసి కారు వేసుకెళ్ళని చెప్తావా?
ఏం చేసి సార్ నా బొంద, అక్కడేం జరగలేదు రాత్రి.
మరేం జరిగిందిరా చెప్పరా?
పబ్బుకి వెళ్తే మనశ్శాంతి దొరుకుద్దనో దరిద్రుడు చెప్తే నమ్మేళ్ళేను సార్. సడన్ గా ఒక అమ్మాయి తగిలింది సార్. అచ్చన్న శ్రీదేవిలాగే ఉండింది సార్.
శ్రీదేవి ఎవర్రా?
నా జీవితంలో ప్రతి ఏడుపుకి, నేను హైదరాబాద్ రావడానికి, ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండడానికి అన్నిటికీ తనే కారణం సార్.
కారు కొట్టేమని ఎంకరేజ్ చేసిందా?
చిల్లర లేదు నన్ను వదిలేసింది సార్.
రేయ్ ఎదవసో దాపి పబ్లో ఏం జరిగిందో చెప్పు.
సడన్ గా వచ్చి పక్క లాగేసింది sir.
I wanna kiss you. Do you have a car?
Kiss car తప్ప ఒక్క మొక్క అర్థం కాలేదు sir.
Let's go. Where's your car? Which one? Let's go now. It'll be so nice. Come, come, come.
Correct టైంకి ఒక పెద్ద మా దగ్గరికి వచ్చాడు సార్.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మంచినీళ్ళుంటే ఇస్తారా?
అప్పుడు అనిపించింది సార్, అమ్మాయిలకి అబద్ధాలు ఆడడం అచ్చొచ్చిన ఆర్ట్ అని.
డోర్ లాక్ అయిపోయింది, కీస్ లోపల ఉండిపోయాయి.
ఆ పెద్ద ఆయన పెచ్చ టాలెంటెడ్ సార్, తాళాలు లేకుండా డోర్ ఓపెన్ చేస్తాడు. ఆయన అటు వెళ్ళాడు, నన్ను ఇటు లోపలితో వస్తుంది సార్.
So cute. Say something. Huh? Say something. Say something. Say something.
ఆ తర్వాత ఏం చెప్పినావు?
రై, నువ్వు ఎప్పుడు వచ్చావు లోపలికి?
సారీ, స్టోరీ బిగినింగ్ లోనే వచ్చినా సార్. మీరు జర్రా ఆగురు సార్, మెయిన్ కంటెంట్ కదా, బయటకెళ్ళి సార్ ఇంకేం వస్తలేదు. అరే నువ్వు కంటిన్యూ చేయరా బై. తర్వాత ఏమైంది?
ఆ పాప మనల్ని ఇంగ్లీష్లో మాడమంది భయ్యా, మనం కూడా ఇంగ్లీష్లో ఎత్తుకున్నాం.
ఏం మాట్లాడినావు?
Smoking and drinking are injurious to health.
What?
ఏంది?
Smoking and drinking are injurious to health. పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం.
ఏమనుకుంటున్నావురా? గా స్లైడ్ టైటిల్ ముంగడ పడేది ఈ సిచ్యువేషన్ లాగా కాదు. ఏం సార్ ఈడ అవలగాడెక్కనా?
ఆ అమ్మాయిది కూడా సేమ్ ఫీలింగ్, కాకపోతే ఇంగ్లీష్లో ఫీల్ అయింది అంతే.
What did you just say?
అదే పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం.
What the heck? What are you talking about?
ఇదేంటి, ఇలాంటి మన దగ్గర బోల్డ్ ఉన్నాయి, ఇంకో రెండు వదలమంటావా?
Cheap, you cheap bugger! What the heck?
Cheap గీపంటావంటే ఎక్కువ మాడుతున్నావు.
What the hell did you say?
కొట్టిందా?
అవునన్నా, శ్రీదేవి నన్ను గుండెల మీద తన్నింది, ఇది నన్ను గోప మీద కొట్టింది.
గుడ్లలో ఉడవాల్సిందిరా, గట్టెట్లా కొట్టించుకున్నావు బే?
అన్నా, మనం ఇష్టపడ్డ అమ్మాయి మనల్ని కొడితే ఊరుకుంటాం, కానీ ఎవరితో పడితే అది కొడితే ఎందుకు ఊరుకుంటాం అన్నా? వస్తే కొడతావా? ఎవరిని కొడుతున్నావు? ఎవరిని కొడుతున్నావు?
How dare you, rascal!
సరిగ్గా అదే టైంకి తమరు ఎంట్రీ ఇచ్చేశారు. రక్కేసింది, రక్కేసింది, మళ్ళీ కొడతావేంటి? సార్, ఎవరు సార్ మీరు?
ఎవరేంట్రా? Police.
Sir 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 ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్, ఒక్క నిమిషం సార్, సార్ ప్లీజ్. పోలీస్. ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తావు? డబ్బులు ఇచ్చి పంపి.
డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి?
నా పర్స్లో ఉన్నాయి, తీసి. ఏ, అది నా కాలు.
Sorry sorry sorry. ఇదిగోండి సార్.
చిల్లర రోడ్లా కనిపిస్తున్నారా? దగ్గర బయటికి.
దిగా. ఒక్క నిమిషం సార్, వెళ్ళట్లేదు.
ఏం చేద్దాం?
చేయించేద్దామా? Thanks. It steel China?
Platinum రా ఎర్ర పస్కా.
ప్లాటినమా? ఏదోట్లే సార్.
తెంగరదవ, నాకు ఇచ్చేదాన్ని సగం ఇస్తే హోటల్లో సూట్ రూమ్ ఇచ్చేవాళ్ళుగా.
సార్, గా తుప్పాస్ కథలో మీరు కూడా ఉన్నారా?